ప్రశాంతి అందంగా పడాలని.
పడట్లేదు. ఓకే, పడింది. లేరు.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.
బ్యూటీలే కనిపిస్తారబ్బా.
హాయ్ చెప్పండి, ఇప్పుడు లైటింగ్ ఉంది.
బ్యూటీలే కనిపిస్తారు.
అన్న నువ్వు కూడా హాయ్ చెప్పు.
యూట్యూబ్ మేడం వచ్చిందా?
యూట్యూబ్ ఫ్యాన్స్ అమ్మా, మీ ఫ్యాన్స్.
నా బర్త్డే రాలేదు కదా.
అక్క నన్ను తీకా.
నువ్వు బెలూన్స్ పట్టుకొని ప్రశాంతి అంతలా నిలబడితే నువ్వు తీయకుండా. Darling darling say hi.
చూసావా?
కూడా కాబాకు.
కొత్త ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళని కూడా తీయండి అన్న వీడియో.
శ్రావణి
గోదా పూజ గోదలే.
పట్టుకో డార్లింగ్, ఇట్లా పట్టుకో.
వీళ్ళ కూడా తీయండి. హాయ్ చెప్పుకోండి.
నువ్వు ఫస్ట్ సింగిల్.
డార్లింగ్, మా డార్లింగ్కి స్కూటీ నువ్వే నా డ్రైవ్ చేసేది.
నా ఆఫీస్ వెళ్ళిపోయిందిగా, మేము పోలేదు.
అదే లెఫ్ట్లోదే, మనం లెఫ్ట్ తీసుకుంటాం కదా ఆ బిల్డింగ్.
అదే ఇప్పుడు రైట్ సైడ్ వస్తుంది సూరి. ఆ బ్యాంక్ వస్తాను నేను, హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇప్పుడు రైట్ సైడ్
వెళ్ళేటప్పుడా?
మీటింగ్లు వస్తే దేనికి?
రాజ్ భవన్, రాజ్ భవన్ రోడ్ ఇదంతా.
సార్ కెమెరా ఇవ్వు. వీళ్ళు మన డార్లింగ్ సేరు వెంట వెళ్ళిపోయిందా ఏంది?
లేదు, వెనకలు ఉండరు.
నుంచి కనిపించిద్దిలే.
అంబేద్కర్ స్టాచ్యూ. ఎవరైనా
అంబేద్కర్ కా?
అంబేద్కరేనా? ఏ ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. ఊర్రే. మొన్న మన ప్రశాంతి వాళ్ళు కేక్ కట్ చేసింది ఎక్కడ?
ఆశ ఇటే అదే.
ఏ ఇటు పోతే దగ్గర అవుతుంది. కార్ అడ్డం ఉంది.
ఏం కదలే.
కొద్ది ముందుకెళ్ళు అన్న. వాయిస్ ఏం పెడతామంటే పీజీలో నీళ్ళు లేక అది తెచ్చుకుంటున్నా, అది ఏంది వాటర్ ట్యాంకులు తెప్పించుకుంటుంటే ఈ బాటిల్లో దింపుకుంటే చాలు కదరా అయ్యా అని.
అదే అనుకున్నాం.
కొద్దిగా.
ఈ బండి లైసెన్స్ లేదు, పట్టుకున్నారు.
ఆహా.
ఇంద్రమ్మనంటమ్మా.
ప్రసాద్ ఐమాక్స్ జూమ్ అన్నా కొట్టుమా.
అది ఏడ కనిపిస్తుంది మా స్వామి?
ఏడ కనిపి
ఆ, కనిపిస్తుంది. ఓ ఆడచూడలే నేను. ఇంక చాలే. ఇందిరమ్మను కూడా జూమ్ కొట్టు.
ఇంకొద్దులే.
మేము కొడతాం, ఈమెను కొడదాం, ఈయన కొడదాం.
ఆ ఇంద్రమ్మడు ఇది కొట్టాల్సింది. ఏడ కొంచెం స్లోగా వెళ్దాం, ఇది వచ్చింది కాబట్టి మంచిగా.
ఆ, అంబేద్కర్ గారు మా ఆయన ఎవరు మా?
అంబేద్కర్ మా.
మన రాజ్యాంగం రాసిన ఆయన
ఒక్కరు కూడా వేస్ట్ ఫెలోస్ అందరూ.
ఆహా ఆహా, అలా రీలమ్మా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ప్రకాశం పంతులు ఏంటండి ఆయన అంబేద్కర్ గారు కదా?
ఆహా, అంబేద్కర్గా.
Yes yes yes. పట్టుకో ప్రశాంత్.
ఏడిసినోలేమా ప్రశాంతి, ఇంక లేదు.
ఇదిగో అక్కడ ఆ గొద్దిని తీయాలబ్బా.
ఏం తీయాలి?
ఇదిగో అడవిలో గొద్దు.
అది సీక్రెట్ ఏరియా మిస్ అయింది.
సెక్రటేరియట్. ఇప్పుడు మీకు స్పెషల్ చూపిస్తాను నేను. తెలుగు తల్లి ఆడ తెలుగు తల్లి కనిపిస్తుంది. తెలంగాణ తల్లి అమ్మ
లేండి, బాధపడద్దు, గొద్దులు ఎక్కువే ఉంటాయి.
తల్లి. మీకేం అనిపిస్తుంది చూస్తుంటే?
జూమ్ చేస్తా.
అమ్మో మళ్ళీ తెలంగాణలో మీరు ఇలా తిడతారు మా ఇట్లాంటివన్నీ పెడితేనా?
ఎందుకు ఎంతమంది తీసారు?
అదిగా బా.
సరే.
ప్రశాంతికి అది చాలా ఇష్టం, నువ్వు దాన్ని తీయపోతే ఇంకంతే.
హలో, వస్తున్నాం రా. ఎర్రి గొర్రెలు
అల్లాడున్నారు అల్లాడున్నారు, ఫోటో సెషన్ చేసుకుంటున్నారు.
ఏడా? అదిగో ఎర్రి గొర్రెలు.
Side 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 side.
Zoom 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 zoom.
వీళ్ళేనా
ఇటు చూడు. ఎడ్డి గొర్రెలు.
వీళ్ళేనా మనల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది?
జూమ్ జూమ్ జూమ్. హాయ్ చెప్పుకోండి. హాయ్
చేసుకోవడానికి వచ్చింది.
నీ పెట్టంలే.
హాయ్ హాయ్.
రాజీ హాయ్ చెప్పు,
వీళ్ళు కేక్ తీసుకొని
చాలే.
హాయ్ చెప్పు. నీ ఫోన్ ఏ ఫేస్ పెట్టంలే.
ఎగిరిపోతున్నారు చూడు.
హాయ్ చెప్పే.
ఏ హాయ్ చెప్పే.
హాయ్. పిల్ల ఫేస్ కి ఇమోజీ.
ఫోటోలు తీయండి. ఏ నన్ను తీకా
నువ్వేంది, నీకేమైంది?
డార్లింగ్, నా యూట్యూబ్ మేడం వచ్చిందా?
యూట్యూబ్ ఫ్యాన్స్ అమ్మా, మీ ఫ్యాన్స్.
నా బర్త్డే రాలేదు కదా డార్లింగ్.
అక్క, నన్ను తీకా.
నువ్వు బెలూన్స్ పట్టుకొని ప్రశాంతి అంతలా నిలబడితే నువ్వు తీయకుండా.
సరే సరే, ఇప్పుడు
అయిపోయింది ఒక్కసారిగా.
అమ్మ వచ్చిందమ్మ వయ్యారి అనుకుంటారు ఒకసారిగా.
ఏం చెప్పరు?
ఇంక చాలు భయ్యా మా పని.
ప్లేస్ ఉంటుంది తెలుసా?
బాగుంటుందా?
బాగుంటది.
నువ్వు కూడా వెళ్ళావా? డాన్సింగ్ పడవా? అంటే డాన్సింగ్ చేస్తావా?
నాకు భయం.
ఇలా పట్టుకుని
బీచ్కి జారి.
ఏందో అర్థం కాలే.
అది కేక్ ఇట్లా పట్టుకుని తిరిగేసి
కేక్ కటింగ్ జరుగుతుంది.
తెలుసులే.
వాళ్ళిద్దరూ రాకుండా బాధలేదు, సాయి మరి థాయిలాండ్కి రావాలి. సాయి
ఆ పాప బాగా పడద్ది. ఆ పాప గురించి తెలియదు నీకు. ఇదిగో తీవే. ఓన్ని కొత్తండి ఇంకా
ఏ రెండింటి ఈ రెండింటి ఇట్లా ఇద్దాం.
తీయన్నా తీస్తావన్నా?
ఇప్పుడు ఏంది డార్లింగ్? డార్లింగ్ ఇప్పుడేంది ఇంకా? డార్లింగ్ ఏమైనా?
ఏందిరా టిష్యూస్ లేవురా నాక్కడ.
సరే గూగుల్లో కొట్టు,
ఏంటి
తెలుసు అని కొట్టు.
స్టిల్సా? పడదాం పడదాం ఇప్పుడు స్టిల్.
ఎందుకు ఆపేకి ఇది?
ప్రశాంత్ ప్రశాంత్.
మొహమాట పడకుండా తీసుకొని తినండి.
భోజనాలు
వీళ్ళు కూడా
ఎక్కడమ్మా?
పోండి.
మళ్ళీ ఎక్కిన అందరిని ఎక్కిన అయిపోతాయి. ఇంకా
భారతి
అర్థం కాల.
ఈ అమ్మాయిని కూడా ఎక్కేసారు, మీ ఇద్దరు ఫ్రీగా ఉంటారు.
ఎందుకు అంద?
ఈ అమ్మాయి కూడా ఎక్కేసి మీ ఇద్దరు ఫ్రీగా ఉంటారు కదా మాట్లాడు. మేడం ఎవరు మీది?
ఏమైంది?
453.
Bye bye.
సరిపోయిందా?
పక్కన
ఏం అవసరం లేదులే, ఎందుకు అట్లా.
ఈ పిల్ల ఏంది?
Bye bye.
అది డోర్ దించొచ్చు కదా.
ఏంటిది అది?
ఎందుకు కష్టపడతావు? ఇదా?
ఇదొద్దా?
ఎందుకులే అది.
Bye.
Bye bye.
Okay.
Okay, bye, see you, tata, enjoy పండుగ. ప్రశాంతి, నువ్వు దిగు, కదలట్లా. ఆన్ చేసావా?
ఓకే.
స్కూటీ అన్నా చూపి, వాళ్ళు బండి మీద వస్తారని తెలియాలి కదా.
ఓకేనా?
డార్లింగ్, నా డార్లింగ్కి స్కూటీ నువ్వే నా డ్రైవ్ చేసేది.